జగన్ రెడ్డి లాయర్ పొన్నవోలు లండన్ పర్యటనలో వైసీపీ అభిమానులతో మాట్లాడుతూ జగన్ ఎంత ప్రమాదంలో ఉన్నాడో అర్థం చేసుకోండి ఎవరిని నమ్మాలో తెలియదు అంటూ గుక్కపట్టి ఏడ్చిన జగన్ రెడ్డి లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒక్క జగన్ అన్న కోసం ఒక్క 아이 가슴이 막뛸수 없고 그냥 딱 담아서 놀라를 못뛸수 없고 아주 끓이고 뚝불뚝불 우리 안돌이 끓고 여름만 오로 뛸리지 여름 바라 여로 뛸리지 아 뿌리가 아니라 그 실수는 아니 그 아이가 세상 이래 오래 가서 뛰어와 있어야 되는데 아니 난 놀라를 못 가니 책은 안온 가버리고 아 그래 뭐

ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం మనం అమ్మ ఫోన్ చేస్తాం అందరు కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్ పుట్టింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానని నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిక్ గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంది ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిక్ ఫీల్ అవుతుంది ప్రజా టీవీ ప్రజాపక్షం ప్రజల కోసం మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి ఆ సమస్య ప్రానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది విన్నారు కదా మా ప్రజల టీవీని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ కూడా పెట్టండి నచ్చితే లైక్ కూడా చేయండి